అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, దస్తగిరి డ్రైవర్ దస్తగిరి ఫోటో పెడతాను నేను ఒకసారి. ఇతను దస్తగిరి, ఇతను దస్తగిరి అండి. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇతను ఈ ఫోటో చూడండి. ఇతను వీళ్ళిద్దరు ఒకటా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం చూడండి ఒకసారి, ఎంత ఘోరమైన ప్రచారం. వీళ్ళిద్దరూ ఒకటేనండి. ఒకసారి మీరు కూడా చూడండి, ఒకటే ఇద్దరునే. అలా ఈయన ఫేస్ ఏంటి, ఈయన ఫేస్ ఏంటి, వీళ్ళిద్దరూ ఒకటే అని ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఈ దస్తగిరి అయినా వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళు ఒకడు, అతను అప్రూవర్గా మారాడు, వాస్తవాలన్నీ బయటపెట్టేశాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈయనతో పాటు ఉన్న ఫోటోని బయటపెట్టి ఈయనే దస్తగిరి అని చెప్పి ఇతనికి దస్తగిరికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సపోర్ట్ చేస్తున్నారని ఇక ప్రచారం చేస్తున్నారని చూపిస్తాను.
పెట్టి తిరుగుతున్నారు సార్.
1000 రూపాయలు 2000 కావాలని సునీల్ యాదవ్ని అడుక్కున్నాడు. ఆ 1000 2000 కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు అనేది ఏదైతే సిబిఐ ఇచ్చింది.
అదే దస్తగిరి ఇప్పుడు ఒక డ్రైవర్ని పెట్టుకుని వెహికల్ నడుపుతున్నాడు. నువ్వు డ్రైవర్గా పనిచేసిన వాడికి డ్రైవర్ పెట్టుకుని సొంత వెహికల్.
దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దస్తగిరి మీద భుజం మీద చేసి దిగారట, అది ఇదేనట, వీళ్ళిద్దరూ ఒకటేనటండి. ఇలాంటి అబద్ధాలు వందల వేలు ప్రతిరోజు వైసీపీ ఆఫీస్లో తయారవుతున్నాయి, ప్రజల్లో వదిలేయబడుతున్నాయి. అవి అందరి దగ్గరికి వెళ్ళి ఇది కరెక్ట్ కాదు, ఇతను అసలైన దస్తగిరి, ఇతనికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అసలు పరిచయమే లేదు, ఇతనికి అవినాష్ రెడ్డికి బాగా దోస్తి, అవినాష్ రెడ్డి ఇతనికి 5 కోట్లు ఇస్తానని కోటి రూపాయలు ఇచ్చాడు, దానివల్లే ఆ కోటి రూపాయలు తీసుకుని వివేకానంద రెడ్డిని చంపాడు, ఆ డబ్బులు వాళ్ళు ఉండి ఉంటాయి అనే విషయం మనం ఎంతమందికి వెళ్ళి చెప్పగలం? ఇలా చెప్తుంటే నా ఛానల్ మీద ఏదో రిపోర్ట్లు కొట్టించేయడం, స్ట్రైకులు కొట్టించేయడం, దీన్నేమో నా ఛానల్స్ని హ్యాక్ చేయటం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఓ పక్కన జగన్ రెడ్డి గారు పిల్లసజ్జల గారితో దేశ విదేశాల నుంచి దీన్ని హ్యాక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. రిపోర్ట్లు కొట్టించటం, లేదా మన TV9 వాళ్ళతో ఏకంగా స్ట్రైక్ కొట్టించాడు, అంటే మొత్తం ఛానల్ లెగిసిపోయేలాగా. నా మాటలు, మేము చెప్పే మాటలు ఈ ఆధారాలతో జనాల్లోకి వెళ్ళకూడదు. జనాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులన్నీ ప్రజలకు అర్థమైపోతాయి. అర్థం అవ్వకుండా ఉండాలంటే ఇది వాళ్ళు ఎంచుకున్నది. కాబట్టి మీరు ఈ సపోర్ట్ ఇస్తే ఒక ఎక్కువ రోజులు ఒక నెల రోజులు చేయండి చాలు, తర్వాత చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. వీలైతే సబ్స్క్రైబర్లు పెరిగినా కూడా ఇలాంటి రిపోర్ట్లు కానీ స్ట్రైకులు కానీ ఏమైనా వచ్చినా ఛానల్ తట్టుకుని నిలబడగలుగుతుందటండి. అది కూడా చేయండి దయచేసి.